నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్న మనము ఒక రీల్ అయితే పెట్టినాం కదా, హెల్త్ బాగాలేదు ఆమెకి షాపింగ్ అంటే లేచి రెడీ అయిపోయిందని. ఈరోజు వీడియో పెడదామని లోపల రెడీ అయిపోయింది. ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజులు అయిపోయింది వీడియోలు, పెద్ద వీడియోలు పెట్టి, ఎందుకంటే కొద్దిగా టైం లేక అక్కడికి ఇక్కడ తిరుగుతున్నాము. సో అందుకోసం పెట్టలేకపోతున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏం బాగా ఏం చేస్తున్నాం, వంట చేస్తాను అనమాట. ఆమెతో పాటు నేను కూడా వంట చేస్తా. ఏదో కూర చేస్తాను. ఏం కూర బా? ఒట్టు తునకల కూర, రాయలసీమ స్పెషల్ ఒట్టు తునకల పులుసు, రాగి సంగటి.
ఒట్టి తునకలు, ఒట్టి తునకలు పులుసు సంగటి.
సో రాగి సంగటి, ఒట్టు తునకలు అనమాట.
బియ్యం కడిగి పెట్టేసిన సంగటికి.
బియ్యం కూడా సంగటికి ఏంది కొన్ని పెట్టినావా అంటే మేము ముగ్గురమే కదా, నాకు మా అమ్మకి
ఉడికితే సంగటి దండి అవుతుంది. అది
దండిగా అవుతుంది అనమాట. సో సామాన్లు అయితే రెడీ చేసి పెట్టుకుంది. ఒట్టు తునకలు కూడా బాగా కడిగేసి దంచినావా?
నానబెట్టిన, దంచి నానబెట్టిన.
ఇయ్య దంచి నానబెట్టేసింది. ఇంకా వీటిలోకి సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇంకేమో మసాలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. ఏమేమి ఉన్నాయి బా? ఏంది బా కొన్ని కొన్నేనా? అన్నీ కొన్ని కొన్ని పెడతావు ఏంది బా స్వామి నువ్వు?
ముగ్గురికి ఎన్ని పెట్టాలా?
దండిగా చేయాలి కూర, దండి తెచ్చా కదా తినేదానికి సాయంత్రమైనా కూడా సరిపోతుంది.
ఎందుకు సరిపోతుంది? నేను తిన్నా, మీ ఇద్దరే. నేను ఎంత
ఎందుకు తిన్నా ఒట్టు తునకల కూర? ఏం చిత్తే తింటావా?
ఏంచితే తింటా, అట్లా వాసన వస్తుంది పులుసు తింటే.
పులుసు తిను. అవును బాగుంటుంది రాగి సంగటిలోకి.
ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం, అల్లం పేస్టు,
అది కొత్తిమీర.
కొత్తిమీర, కరివేపాకు, ఇది కొబ్బరి పేస్టు, ఇది గరం మసాలా.
బా వీటికి ఖచ్చితంగా కామెంట్లు చేస్తారులే, కానీ అన్నీ కొన్ని కొన్ని అదే అలా పిల్లలు ఆడుకునే పిల్లలు చేసుకోవడం.
ఏం గిలిగిలి ఎందుకు? మనం ఇంట్లో ఎట్లా చేసుకున్నా అట్లా చేసుకుంటాము.
అవును, కొన్ని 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 పెట్టి ఉన్నది.
కొన్ని కొన్ని ఇద్దరికి పసుపు పొడి, ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా, మటన్ మసాలా.
ఇదేంది పెట్టినా పొయ్యి మీద? కుక్కర్లో ఉడకబెట్టాలా? అయ్యా
కుక్కర్లో లేదంటే ఉడకవు సామాన్యంగా.
నిజంగా మీరే చెప్పండి, చిన్నపిల్లలు ఆడుకుంటారా? అయ్యే చూడండి, రెండు రెండు.
అవును, మసాలాలు ఎక్కువ వేయకూడదు. ఇద్దరు మనుషులకి ఎన్ని చేసుకుంటారా కామెంట్ చేయండి మీరు. ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు కదా వంట చేసేవాళ్ళు, ఇద్దరు మనుషులకి ఎంత చేసుకుంటారో కామెంట్ చేయండి.
సరే, ఇవి వచ్చి చూడండి, ఒక టమాటా, ఒక ఎర్రగడ్డ.
ఒక్క టమాటా కాదు, రెండు చిన్న టమాటాలు.
ఎన్ని ఉన్నాయి దాంట్లో?
రెండు.
అదే ఇంకా పెద్ద టమాటా అయితే ఒకటి, ఒక టమాటా, ఒక ఎర్రగడ్డ, అల్లం పేస్టు, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒట్టి తునకలు ఇంకొక నాలుగు, ఇంక దీని నిండా వేసింటే దండిగా బాగా బిస్సగా లాగిచ్చేసింది.
బా బజారు పోవాల షాపింగ్ చేసేదానికి, వరలక్ష్మి వ్రతం కాబట్టి.
ఏం వద్దులే కానీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈరోజు ఒక్కరోజే ఇల్లంతా క్లీన్ చేసింది పాప 2 రోజుల నుంచి, అందుకే పానం బాగా లేకుండా ఉండింది.
ఇల్లు క్లీన్ అంతా అయిపోయింది ఈరోజు ఒక్కరోజే.
షాపింగ్ అంటేనే ఆ పానం గినం ఎట్టపోయిందో ఏమో, లగెత్తుకుంటా లేచి రెడీ అయిపోయింది.
అయినా ఏం తీసుకున్నా ఏం తీసుకోలేదు నేను.
తీసుకోలేదులే, ఏం తీసుకోమని చెప్పి నేనైతే తీసుకోమని చెప్పిన, ఆమె నాకేం వద్దు పోదాంపా అని చెప్పింది. ఆ స్టాండ్ తెచ్చుకుని వచ్చేసింది. సరే పెట్టు పెట్టు.
ఇప్పుడైతే మనము ఇది పెడదాము. ఇదే మా కుక్కర. ఈ కుక్కర్ చూస్తే నాకు భయం, ఎందుకంటే ఈ కుక్కర్లోనే అన్నీ చేస్తుంది. అన్నం కావాలన్నా కుక్కర్లోనే చేస్తుంది, పప్పు చేస్తుంది, అన్నీ చేస్తుంది. నాకైతే ఏడ చూడలే, నేనైతే ఏడ చూడలే కుక్కర్లో అన్నం.
అన్నం కూడా చేస్తారు కుక్కర్లో.
అవును, నిన్ను చూసా నేను, నాకు తెలీదు అసలు కుక్కర్లో అన్నం చేసేది.
నిజంగానే.
ఒకసారి ఏమైందంటే మేము బైపాస్లో ఉన్నాము వేరే వాళ్ళ ఇంట్లో. కుక్కర్లో ఏదో పెట్టేసింది. ఏం పెట్టినావా?
పప్పు.
పప్పు పెట్టేసింది. పప్పు పెట్టి టీవీ చూస్తా చూస్తా ఉన్నట్టుండి దాని దగ్గరకు వద్దామని చెప్పి వచ్చింది. ఇక్కడ అంటే కొద్ది దూరంగా ఉండగానే అది ఉన్నట్టుండి బొమ్ అని పగిలిపోయింది. పగిలిపోయి మొత్తం అంతా అంతా పగిలిపోయింది, అంతా అదే అంతా పడింది కదా. ఇప్పుడు కొద్దిగా కానీ ఆ ముందుకు వెళ్ళి
గాజు, గాజుది అప్పుడు స్టవ్.
ఇది అప్పుడు గాజు దునింది గ్యాస్, అదైతే మొత్తం పిచ్చులు పిచ్చులు పగిలిపోయింది. అది పగిలిపోయింది, ఇది కుక్కర్ పగిలిపోయింది, ఇంకా సామాన్లు కొన్ని గలీజ్ అయిపోయినాయి, అంతా నాశనం అయిపోయింది.
ఏరే ఇంట్లో, పాతింట్లో
వేరే ఇంట్లో ఎట్లా దేవుని దేవలా ఏమకేం కాల, దగ్గరికి పోకముందే పగిలిపోయింది. అది పోతా ఉన్నింది, ఇంకా విజులు రాలేదని అప్పుడే ఉన్నట్టుండి టాప్ అని పగిలిపోయింది.
పోతా ఉన్నా ఇజులు రాలేదని
అప్పుడు కూడా పగిలింటే మొత్తం మొహం షేప్ మారిపోయింది అనమాట. అప్పుడు షేప్ దేవుని దేవల ఏం కాల. సో ఇప్పుడైతే మేము ఒట్టు తునకలకి నూనె అయితే వేసినాము. ఆ నూనె కూడా ఒకరోజు వేసింది చూడు, గులిపిత్త అంతా అంతా గులిపిత్త గులిపిత్త చేస్తుంది.
పక్క సంగటికి మంట పెట్టేస్తాను.
వరలక్ష్మి వ్రతం వస్తుందని చెప్పి మొత్తం పాపము 2 రోజుల నుంచి నీట్గా అన్నీ షోకేసులు, గిన్నెలు, బోకులు గీకులు అన్నీ నీట్గా కడిగి పెట్టేసింది.
ఎక్కడికక్కడ అన్ని నీట్గా సర్ది పెట్టేసిన అన్ని.
వీడంతా నీట్గా సర్దేసింది పాపం. బాబు అమ్మా సామ్రాజ్యం వీడు పెట్టుకునింది. ఒక్కసారి ఉండవులే ఈరోజు
అంటే సర్దినప్పుడల్లా మారుస్తూ ఉంటా, ఒకటే సాటి లేకుండా.
మార్స్ ఒకేసారి ఉండాలా?
ఎందుకంటే ఒకటే సాటి ఉంటే చీమలు ఒకటే సాటికి పోతాయి.
అబ్బా నాయన భలే తెలివి నాయన స్వామి.
అవి మారుస్తా అంటే మర్చిపోతాయి చీమలు. ఇదే నూనె పోసిన,
పోసినావు ఇంకా
ఇవి వేస్తాను.
బెయ్యి బుడిగి
లవంగాలు, చెక్క, యాలకులు ఇలా అంటే
యా ఇది దంచేది లేదా? నూనె వేయగలదే.
ఏం కాదు.
చూసారా, నిజంగా చదువుకోలేదు కానీ తెలివి మాత్రము భయంకరంగా ఉన్నది. ఎంత తెలివి అంటే నన్ను మించిన తెలివి అయితే ఉన్నది ఆమెకి.
అవును,
అభ్యాసం లేనే లేదు నీకు.
నీకే తెలివి, తెలివి నీ ఆయనకే తెలివి ఎక్కువ బాగా.
భయంకరంగా తెలివి ఉంది నిజం చెప్తానా. చీమలు ఏరే రూట్ మార్చేసింది చూసినారా? అది ఆ చీమలు కొన చూసినా అనుకో వీడియో, అవి మళ్ళీ ఇక్కడికి వస్తాయి అనమాట. సో భలే తెలివి అనమాట. నెక్స్ట్ ఎర్రగడ్డలా, ఎర్రగడ్డలు అయితే వేస్తుంది.
ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు.
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. మాది చిన్న సంసారం అనమాట, అందుకే కొద్ది కొద్దిగా చేసుకుంటాం. ఒక టమాటా ఒక ఎర్రగడ్డతోనే కూర అయిపోతుంది. అంటే ఒక పూట ఇప్పుడు చేసిన కూర మళ్ళా సాయంత్రం ఉండదు, అయిపోతుంది.
సాయంత్రానికి అయిపోవాలి అది, ఎందుకంటే సాయంత్రం ఇల్లు తుడుచుకొని బజారు పోయి దేవుని సామాన్లన్నీ తీసుకురావాలి కాబట్టి.
అందుకోసమా? ఓకే ఓకే, అదనమాట. అంటే వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అందుకోసము ఈ ప్లాన్ వేసింది అనమాట. మామూలుగా అయితే నేను చికెన్ కానీ ఏదైనా కూర లేకపోతే నాకు తినబుద్ధి కాదు. ఖచ్చితంగా గుడ్డన్నా ఉండాలా.
ఇంకా లేని సందర్భంలో అట్లే తినేస్తా. ఏమైతే డైలీ నీసు అయితే తిందో, సోమవారము, ఎప్పుడు బా? సోమవారము, శనివారము, అంతే, ఈ 2 రోజులు తిందో.
శనివారం అంతే.
నేనైతే డైలీ తినేస్తా వదిలితే. కానీ శనివారం ఒక్కటి తినకుండా ఉంటే మంచిదని చెప్పి చాలామంది అన్నారు. కానీ నాకు కూడా ఒక్కోసారి అనిపిస్తుంది తినకుండా ఉంటే మంచిదని. కానీ ఆ ముక్కలు బయట ముందు పక్క ఉన్నాయి అనుకో, తినేస్తా.
తినేస్తాడు బాగా. తిని బాగా తప్పు చేసిన బా, ప్లీజ్ బా, క్షమించు బా. ఏంది బా అంటే, బా చికెన్ తిని వచ్చిన బా బయట అంటాడు.
<laughs> ఏం వేస్తున్నావు?
కరివేపాకు.
అవి కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, మసాలాలు అయితే వేసేసింది.
వేగనియాలి బాగా.
ఇంకా బాగా వేగిన తర్వాత మళ్ళీ తర్వాత
తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి.
టమాటాలు ఎప్పుడు వేస్తావు?
అల్లం పేస్ట్ వేసినాక వేస్తాం పచ్చివాసన.
సో అది ఇంకా కూర అయితే రెడీ అయిందంటే ఈరోజు సంగటి చాలా రోజులు అయిపోయింది సంగటి తిని. చాలా రోజులు ఇలా అసలు సంగటే తిన్నాం మేము సమానంగా. ఈ మరగ మా
మా అత్త తింటుంది బాగా సంగటి, రోజు చేసి పెట్టినా తింటుంది.
అమ్మ బాగా తింటారు సంగటి, నేను కూడా తింటా చేసి పెడితే. కానీ దాంట్లోకి మంచి కూర ఉండాలి.
తిండు.
ఏ మంచి కూర ఉంటే తింటాలే.
అదే నీసు ఉంటే తింటాడు, పప్పులు గిప్పులు అంటే తిండు.
అదే ఇంకా అబ్బి అవి అట్లా నాకు నచ్చదు. మా అమ్మ అన్నిట్లో తింటుంది. పచ్చడి తింటా బా, శనక్కాయల పచ్చడి, చికెన్ ఏం చినేటి శనక్కాయల పచ్చడి, చికెన్ ఉండాలా, ఏదో ఒకటి ఉండాలా.
అదే నీసు ఉండాలా, దేంట్లో అయినా నీసు ఉండాలా.
నీసు గుడ్డు కానీ చికెన్ కానీ ఇట్లా ఏదన్నా ఉన్నిందనుకో దుమ్ము లేపేస్తా.
లాగిచ్చేస్తా.
పెద్ద వీడియోలు ఇంకా నేను నా వైఫ్ అయితే మా జర్నీ వీడియోలు అయితే పెడతాము. అంటే మేము ఏం చేస్తున్నాం, మేము ఏం తింటున్నాం అనేది. సపోర్ట్ చేయండి మాకు కొద్దిగా. నేనైతే ఇంకా ఇక్కడే ఉండి మా ఫ్యామిలీతో ఉందాం అనుకుంటున్నా. చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, కువైట్కి పోవచ్చు కదా, ఎందుకు నా ఇక్కడ కువైట్కి పోతే మంచి వీడియోస్ వస్తాయి కదా, అక్కడ ఉంటే మీకు వీడియోస్ ద్వారా డబ్బులు కూడా వస్తాయి కదా ఎక్కువ అని. ఇక్కడ ఉండి నాకు కొద్దిగా వచ్చినా చాలు, అక్కడ ఉండి లక్షలు లక్షలు సంపాదించే అవసరం లేదు. ఇక్కడ నుండి నా ఫ్యామిలీతో ఒక్కరు వచ్చినా చాలు. ఏం బా? ఆల్రెడీ మా మేడం కూడా పాపము అందరికి చెప్తుందంట, రాము వస్తాడు రాము వస్తాడని. నాకు కూడా అనిపిస్తుంది పాపం పోతే బాగుంటుందేమో, మా మేడం పాపం బాధపడుతుందని. ఆ మాట మా భార్య చెప్తే, సరే పో, నాకేం సమ్ము, మీ మేడం కాడికే పో, నేను లే అంటుంది.
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ అయితే వేస్తుంది ఇప్పుడు. ఏం బా పోయానా, ఏ నువ్వు అంటావు? పాపం అందరికి చెప్తుంది బా, కడుపుతోంది బా పాపం బిడ్డ. పోతా బా.
నేను వస్తా.
నువ్వు ఆడికొచ్చా?
పోయి
నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఆడికి పంపించేదిలే, ఇంట్లోనే ఉండాలి నువ్వు. ఆడోళ్ళని కోయిటికి పంపించడం నాకైతే నచ్చదు. అలాంటి
పని చేయను, నీతో పాటు ఒక రూమ్ తీసుకొని నీ వంట చేసి పెడతా అంట.
నేను ఇంట్లో చేసే వాళ్ళకి అంత అవకాశం ఉండదు, అంత బాగుండదు నాకు తెలిసి. నేను ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నా, నిన్ను ఆ ఇంట్లోకి తీసుకొని పోయి నిన్ను రూమ్లోకి వచ్చి పెట్టున్నాను అనుకో, ఆ కోవిడ్ వాళ్ళు చచ్చిపోతారు ఇంకా. సో అందుకు నాకు వద్దు. మనం ఏదన్నా పోవాలనుకుంటే ఒకవేళ సూన్ వీసా మీద పోయినప్పుడు అప్పుడు కాంటే చూద్దాం, సరేనా?
టమాటాలు వేస్తాను.
టమాటాలు అయితే వేస్తాను ఇప్పుడు.
ముందు వంట చేయండి రా అంటారు వాళ్ళు. ముందు వంట చేయండి, ఏంది సోదంతా చెప్తారు మీరు అంటారు. అది చూసుకో మళ్ళా. ఏమన్నారులే?
ఏమన్నారు లేదా?
మన సబ్స్క్రైబర్లు దేవుళ్ళులే. ఎవరో బయట నుంచి వచ్చే వాళ్ళు చెప్తా ఉంటారు. అవన్నీ పట్టించుకున్నావు అనుకో.
ఈ చెవులో విని ఈ చెవులో వదిలేసాను. ఈ కళ్ళతో చూసి కళ్ళు మూసు.
రాదులే, రాదులే, ఇంకా ఇంక రాదు.
అవన్నీ పట్టించుకుంటే పైకి ఎక్కిరాం.
ఒకప్పుడు పట్టించుకున్నా.
ఎంతమంది మా చెడు కోరుతున్నారో అంతకు రెండింతలు మా మంచి కోరే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది చాలా మా
చాలా మంది కూడా ఇంతకుముందు ఎవరైనా కామెంట్ పెడితే చాలా మంది మీద రియాక్షన్ కూడా అయినా నేను, అంటే కొట్టడానికి కూడా పోయినా. అంటే తెలిసిన వాళ్ళు కామెంట్లు పెట్టేవాళ్ళు, అప్పుడు పోయేవాడిని. కానీ ఇప్పుడు తెలిసినోడు తూ అన్యా, తెలియనోడు హ్యాక్ తూ అన్యా పట్టించుకోను. ఎందుకంటే నాకు డబ్బులు కావాలి. నేను ఏ వీడియో చేసినా కూడా డబ్బు కోసమే. ఎందుకంటే నా ఫ్యామిలీతో నేను ఏడే ఉండాలంటే డబ్బులు సంపాదించాలి. నాకు ఈ విధంగా వస్తుంది కాబట్టి ఈ విధంగానే నేనైతే నా జర్నీ మొత్తం తోపేస్తా. ఏం బా, అంతే కదా?
అంతే.
బా అప్పుడే స్మెల్ గుమగుమలాడుతుంది.
పసుపు
ఇప్పుడైతే పసుపు వేస్తుంది. ఎంత వేయాలి చూడు, రవ్వ.
ఒక రవ్వ.
చూడండి ఎంత ఉందో కూర. ఒక రవ్వ కూర చేస్తుంది. దండి బాగా కుమ్మాలంటే దండిగా తినాల కూర. పిసుకొని పిసుకొని తిన్నే అయితే
నిన్న రాత్రి చికెన్ తినలే? రోజు నీసు తింటారు ఎవరన్నా? తింటే గ్యాస్ డబ్బులు వస్తుంది.
నిన్నటిదే బా, నిన్న అయిపోయింది స్వామి.
మళ్ళీ గుండెల్లో మంట బా. అది మసాలా తిన,
ఏంలే, నిన్న అయిపోయింది, నిన్న తినేసిన. ఈరోజు మళ్ళా
మసాలా తినకూడదు రోజు.
ఎవరు చెప్పినారు నీకు?
నేనే చెప్తాను.
అవును, నువ్వు చెప్తావు, నువ్వు డాక్టరు, నువ్వు చెప్తావు.
మసాలా నేను కాదు, ఎవరేం చెప్తారు మసాలా తినకూడదు రోజు.
నేను చిన్నప్పటి నుంచి చెప్తానా చాయ్, నేను చిన్నప్పటి నుంచి చెప్తున్నా కాబట్టి ఏం కాదు. ఇప్పుడు ఇప్పుడు తింటే భయపడాలా?
చిన్నప్పుడు కానీ ఎప్పుడైనా
ఏం లేదులే, నువ్వు పెద్ద విచిత్రం.
ఇందా
కొబ్బరి,
కొబ్బరి పేస్ట్.
కొబ్బరి పేస్ట్, కొబ్బరి పేస్ట్ చేసి ఎందుకు బా చెప్పు, నీకు తెలిసే.
అది ఏమంటారు, కూర కొంచెం చిక్కగా రావడానికి అంతే.
గుజ్జుగా కదా, గుజ్జుగా వస్తుంది అనమాట కొబ్బరి.
అదే ఇదేకుంటే నీళ్ళ నీళ్ళగా ఉంటుంది.
అమ్మో ఎట్టో తెలిసే నీకెవరు బా వంటలు నేర్పించింది?
10 సంవత్సరాలు అవుతుంది, ఆ మాత్రం తెలీదా?
అంటే 10 సంవత్సరాల ముందు మీ ఇంట్లో అన్నం చేయలే నువ్వా?
నేను చేయలేబ్బా.
మా ఇంటికి వచ్చిన తర్వాత నీకు ఎవరు నేర్పించారు వంటలు?
నువ్వు, మీ అమ్మ.
నేను, మా అమ్మ.
మీ అమ్మ కాదు, మీ చెల్లి.
ఎక్కువగా నేనే కదా నేర్పించింది.
నువ్వే. నా పెళ్ళైన కొత్తలో వీళ్ళ చెల్లెలు వదిన అట్ట చెయ్యి, వదిన అట్ట చెయ్యి అని చెప్పి చెప్పింది.
స్పెషల్ స్పెషల్ వంటలు చేసేవాడిని నేను. స్పెషల్ స్పెషల్ వంటలన్నీ చేసి పెడతా ఉన్నా ఒకప్పుడు. కానీ ఇప్పుడు
ఇప్పుడు దొంగ మరిగినాడు, ఒక్క వంట చేయడంలే. అప్పుడు ఏదో ఒకటి చేస్తా అన్నాడు.
అప్పుడు ఎక్కువ సాయంత్రం అవుతానే ఏదో ఒకటి స్పెషల్గా పానీపూరి అంట,
సాయంత్రం అయితే పానీపూరి, అది ఏంది బా పావు బాజీ అంట, ఏదో ఒకటి. ఇప్పుడు చేయడంలే.
చిప్స్, ఏంది ఎర్రగడ్డలు గిర్రగడ్డలు వేసుకొని బజ్జీలు, మసాలా బజ్జీలు, మసాలా బజ్జీలు ఇట్లా అన్నీ బాగా చేస్తా ఉన్నా, అన్నీ బాగా చేస్తా ఉన్నా.
బొరుగులు మిచ్చరా అన్నీ చేస్తా. ఇప్పుడు దొంగ మరిగినాడు, కువైట్ పోయి వచ్చిన చెప్పి.
అంత లేదులే కానీ ఈ వీడియోలు పిచ్చి వల్ల ఆ వీడియోలు
అవును, పోయినసారి బాగా చేసినాడు, ఈసారి వచ్చినా అసలు ఏం పని చేయడు.
పనిలే. బయట పోయి వీడియోలు తీసుకురావద్దా? వీడియోలు చేస్తున్నా కదా ఏదో ఒకటి.
అప్పుడప్పుడు హెల్ప్
ఎలుపు చేస్తా, ఎలుపు ఇప్పుడు చేర్చాలా ఎలుపా?
ఏం చేసినా?
ఇప్పుడు వీడియో తీచాలా నిన్న?
వీడియో తీసి చేసేదంతా నేనే కదా.
రెడీ అయినావు, రెడీ చేసిన నిన్ను.
నువ్వు నన్ను రెడీ చేసినావా?
అంటే వీడియో అంటానే నువ్వే రెడీ అయినావు కదే. ఇంకా
రెడీ ఏమైనా నేను మామూలుగానే ఉందా?
మామూలుగానే ఉండవు మామూలుగా. ఆ పక్క సంగటి పరిస్థితి చూడు బా స్వామి.
పొంగు
ఇంకా పొంగురాలా?
ఉడకాల.
రాగిపిండి ఉన్నది ఎందుకు ఇది? ఈ వట్టి తునకలు బాగుంటాయి, నాకు చాలా ఇష్టము. కానీ తునకలు మాత్రం కొన్ని వేసింది.
తునకలు కొన్ని ఎంకలు ఉన్నాయి. ఏం చేసినావు నువ్వు? ఎంకలన్నీ పులుసుకు మొన్న అప్పుడు వేసింటే సరిపోయింది. ఎంకలన్నీ నిలబెట్టేసి ఎండబెడితే ఏమంటారు, ఈ కండలు మాత్రం తక్కువ ఉండే, ఎంకలు మాత్రం ఎక్కువ ఉండే. అదేంది?
నేను అట్ట ఆలోచించేవాడిని కాదు బా. నలుగురికి కూడి పెట్టేటప్పుడు అరే ఎంకలు ఉంటే మా పులుసు వేసేసి అన్నం పెట్టేసి అట్ట ఆలోచించను నేను.
అట్ట కాదు,
అట్ట ఆలోచించలే కాబట్టి ఇట్టున్నా నేను.
ఎవరైనా వట్టి తునకలంటే
అంటే ఈ ఒట్టి తునకలు మాకు మేము మొన్న పొట్టేలు కోసినాం కదా, 2 పొట్టేళ్ళు. ఒక పొట్టేలు అందరికీ భోజనాలు పెట్టినాం అనమాట. సో ఇంకో పొట్టేలు వచ్చి ఎండ వేసుకున్నాం, తునకలు ఎండ వేసుకున్నాము.
దాన్ని ఏం ఎవరైనా వట్టి తునకలు ఎంకలు ఎండేయరు, కండలే ఎండేసుకుంటారు.
ఏమేం చెప్తుందంటే అట్ట నాకు సంబంధం లే అవన్నీ. ఏమేం చెప్తుందంటే 2 కోసినావు కదా, ఆ పొట్టేల్లో మొత్తం మెత్త మెత్త ఎంకలన్నీ ఏరకొచ్చుకొని ఈ ఎంకలన్నీ దాంట్లో వేసింటే పులుసు అయిపోయింది కదా, తినేసింది కదా జనాలు అంటది. సో నేను అట్ట ఆలోచించలా, పొట్టేలు పొట్టేలు జనాలకు పెట్టేయాలనుకునే పెట్టేసిన. ఇంకొక పొట్టేలు మనం ఎండేసుకోవాలి, అది ఎంకలు కానీ తునకలు కానీ ఏమి రాకుండా పోనీలే, మనం అనుకునేది మనం చేసేయాలి. అంతేగాని తునకలు ఎంకలు ఉన్నాయి, ఇవన్నీ ఎంకలు ఉన్నాయంటే అవి కాదు, ఉన్న కాడికి తిందాం, మనం పెట్టాలనుకున్నా పెట్టినాం అంతే. అంతంగా ఆలోచించకూడదు ఇంకా దాని గురించి.
ఓకే
ఎందుకు ఓకే
సరే, నేనేమన్నా
అంటే వేస్తుంది.
కారం పొడి,
నెక్స్ట్ వచ్చేసరికి కారం పొడి అయితే వేస్తుంది. ఈ కారం పొడి బి ఏంది బా ప్రో చేసినావా?
కారం ఉండాలి, కారం పొడి.
ఏడ కారం ఉన్నది స్వామి? ధనియాల పొడి ఏంది అంత వేస్తున్నావే?
ధనియాల పొడి వేస్తే మసాలా ఎక్కువ వస్తుంది.
గుజ్జు వస్తుంది. అదేంది అది?
గరం మసాలా.
బా అన్ని బుడిగిలు, ఇవన్నీ ఐస్ క్రీమ్ బుడిగిలే అట.
అది నెయ్యిది
నెయ్యి బుడిగి అంట బా.
బాగుందని చూసేదానికి.
అన్నీ ఇట్లా డబ్బాలన్నీ ఎత్తి పెట్టుకుంటుంది. మళ్ళీ నేను ఆడికైనా ఎత్తుకోమని అనుకో, ఎత్తుకు రాకపోతే నన్ను ఇంట్లో కూడా రాలేదు. ఇది వచ్చేసరికి నెస్కాఫ్, ఇది నాకు బాగా గుర్తుంది, నెస్కాఫ్ ఏదో అన్నీ ఎత్తి పెట్టుకుంది.
ఇది
ఇదేంది ఇది?
మటన్ మసాలా, మటన్ మసాలా.
మటన్ మసాలానా? నువ్వు కాబట్టి నీకు మటన్ మసాలా అని తెలుసు. ఒకవేళ నువ్వు ఉండవు ఇంట్లో, అప్పుడు నేను ఇది గరం మసాలా అని చెప్పి వేసిన, అప్పుడేంది పరిస్థితి? ఇదేందో నాకు అర్థం కావాలా. దీన్ని వచ్చేసి ఏందో జీలకర్ర పొడి అని చెప్పి వేసుకొని తినేస్తే, మజ్జిగలో గిజ్జిగలో తాగేస్తే
నన్ను అడగాల
ఏమో. నువ్వు నిన్ను అడగలేకుంటే నీకు ఫోన్ చేయకుండా ఏం చేసుకుంటా. ఒకవేళ నువ్వు ఇంట్లో లేకుండా ఉంటే అప్పుడా
అప్పుడంటే ఇంకేం చేసేది?
అట్టదనమాట.
బాగుండవు బా. పెట్టే పెట్టే మళ్ళీ పారిపోతాయి. ఏడున్నాడు చూడు ఎంత భద్రంగా పెట్టుకుందో. సీరియల్ మాట, సీరియల్ ప్రకారం పెట్టుకుంది. చిన్నవి చిన్నవి, పెద్ద పెద్ద. ఏం తినేటి కూడా వీడికి వచ్చినాయా?
డబ్బలే ఏ వంట చేస్తా తినేదానికి, వంట చేస్తా తినే.
అసలు అట్లా ఉన్నది పరిస్థితి. అన్ని సీరియల్. ఈ బాదం పప్పులు ఏమే వాడబెట్టినావా?
అవి ప్లేట్లో పెట్టినా
తినేదానికా?
ఏంచుదాంలేని అది వేసిన.
మసాలా ఎగిపోయిందా?
వట్టి తునకలు వేస్తాను.
మసాలా ఎగిపోయిందంట. ఇప్పుడు మన యమి యమి వట్టి తునకలు కుమ్ముడే కుమ్ముడు. వట్టి తునకలు వేసి ఇంకా మూత పెట్టి విజిల్స్ రావాలి కదా. ఎన్ని రావాలా?
ఒక 10 రావాలి.
ఓయమ్మా ఏంది అన్నీ
ఇవి ఉడకవు, ఒక 6-7 వచ్చినా చాలులే. నానబెట్టినా గట్ట చాలాసేపు 6-7 వచ్చినా చాలు
ఇంకా డైరెక్ట్ ఉడికిపోతానే వేసుకొని తినేయడమేనా?
అంతే.
అంతేనా? ఇంకా దాంట్లో నీళ్ళు పోయిద్దా?
పోయాలి కొంచెంసేపు మగ్గని.
మగ్గనిచ్చినాక నీళ్ళు వేయాలి.
ఇదో కొత్తిమీర వేసేస్తాను.
కొత్తిమీర అంట. రెండు చేతులు చేస్తావు ఏం బా? ఒక చేత్తో బి కత్తిరితో కట్ చేసుకో, కత్తితో బీ సాం బీ అట్టున్నది.
ఇదో నైస్గా నాకు రాదు,
నా నైస్గా రాదు, నైస్గా చేయమని చెప్పాల, నీట్గా చేయమని చెప్పిన.
నీట్గా
అవును
అట్లే చేసేది అందరూ.
అందరూ
వీడియోలో అయితే నైస్గా చేస్తారు, అట్లా నాకు రాదు.
అవును ఏడన్నా నీట్గా చేసుకుంటారు, కత్తితో కట్ చేసుకొని సన్న సన్న ఉప్పులు చేసుకో, అది అట్లా చల్లుకుంటారు. నీట్గా చేసుకోరు, రెండు చేతులు చేసి వేసి బేసేస్తారు దాంట్లో.
నాకు స్టైల్ రాదులే,
స్టైల్ నేను స్టైల్ పడమని చెప్పాల, నీట్గా చేయమని చెప్పిన.
నీట్గానే చేసింది.
సరేలే స్వామి బి, నీతెందుకు రచ్చ. ముక్కలు అయితే కొద్దిగానే అయినాయి. బి
ముక్కలు కొన్ని అయినాయి, కొన్ని అయినాయి, కొన్ని అయినాయి ఉండవు.
ఇంకైతే ఇంకా దీంట్లో ఒక చెంబులు పోయాలా? ఒక చెంబు నీళ్ళు పోసుకోవాలా? సరిపోతాయా? నా మునగలేదేమన్నా?
రెండే.
ఇంకా కొన్ని ఎండ వద్దాం. పులుసు ఎక్కువ రావాలి, సంగటి కాబట్టి పులుసు ఎక్కువ ఉంది మనకు, అద్దుకొని తినచ్చు బాగా.
దీంట్లో ఆల్రెడీ ముక్కలలో ఉప్పు ఉంటుంది కాబట్టి
ఆల్రెడీ మనము ముక్కలు ఎండేసుకునేటప్పుడే మా అమ్మ వాళ్ళు ఉప్పు ఇంకేం వేసారు బా?
ఉప్పు పసుపు, ఉప్పు ఎక్కువ వేసింది ఎందుకంటే అప్పుడు మనం వానల కాలం కాబట్టి పురుగు పడుతుంది బిన్నాను, ఉప్పు ఎక్కువ వేసింది.
ఉప్పు పసుపు వేసి వేసినారు అనమాట.
అందుకు కొంచెం వేస్తాను, మళ్ళీ తర్వాత సంగటి
కొంచెం వేసుకోవాలి అనమాట. మీ దగ్గర మామూలుగా మీరు కూడా ఉప్పు వేసుకోకుండా ఉంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకోండి. మేము ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి ఒక్కరో ఉప్పు వేస్తాం.
కొంచెం వేస్తాను, మళ్ళీ కావాలంటే మళ్ళీ చూసుకుంటాం.
అయిపోయిందా? పెట్టేసినామా? పక్క సంగటి కూడా ఉడికిపోతుందా? కుక్కర్ అయితే పెట్టేస్తుంది.
ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసినాము. ఇంకా 6-7 విజిల్స్ వచ్చిన తర్వాత కూర రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోతుంది.
సంగటికి
సంగటి ఉడకాల బాగా.
ఇదంతా పోవాలా, ఆ గంజి అంతా పోయి ఓన్లీ బియ్యం ఒకటే మిగాల.
బాగా ఉడకాల.
ఏం మసూరు వేసినావు అటా?
కాదు, స్టోర్ బియ్యమే, స్టోర్ బియ్యమే సంగటికి.
అదే కదా. ఎన్ని నిమిషాలు పడుతుంది ఇదంతా? ఇది కూర అయ్యేటప్పటికి
అట్లా నాకు తెలియదు.
అట తెలీదు. ఒక 5-6 విజిల్స్ అదే ఇది పుస్సు అంటది. ఆ పుస్సు అయినప్పుడు ఒక 6 7 ఎన్ని 7 7 అయిన తర్వాత చూద్దాము. మటను పులుసు, అదే ఒట్టి తునకల పులుసు సంగటి, రాగి సంగటి అనమాట.
ఒట్టి తునకల పులుసు.
అంటే రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, ఒట్టి తునకల పులుసు. ఒక 7 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం దాన్ని ఓపెన్ చేసి. చలో, ఆడ బుస్సు బుస్సు అని సౌండ్ వస్తా అంటే స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఇదేం చేస్తుంది చూడు, ఏం చేస్తున్నావా? చూడా, షర్టు లేపేసింది అప్పుడే. కూర 5 విజిల్స్ రాకముందే గిన్నెలో ద్రాక్ష చేసుకుని తినేసింది.
బా
లే
గిన్నెలు మైన ఉన్నాయా?
లే చూడిపోయింగా 6-7 అయినాయి. ఇంతేనా అయిపోయింది? ఆఫ్ చేస్తున్నావా? అవి ఎన్ని విజిల్స్ వచ్చింటాయా ఎంచుకున్నావా? ఎన్ని వచ్చినాయా?
8 వచ్చినాయి.
అది
ఆఫ్ చేస్తానా? ఇది మొత్తం మొత్తం పోనీ. అది
లేకపోతే
ఆవిరంత పోయినాక తీయాలా?
అట్టే దిగకూడదా?
అట్ట తీసి నువ్వు మీ అమ్మ ఒక్కొక్కరు పోదెంగినారు చూసి గుర్తుందా? నేను లేనప్పుడా మక్రోన్ చేసుకున్నారు గుర్తుందా?
నేను ఎప్పుడు పోగొట్టినా అబ్బా, నా మీదకి వస్తా.
పాతింట్లో చికెన్ మక్రోన్ చేసుకున్నారు నువ్వు మీ అమ్మ.
నేను చేయాల, మా అమ్మ చేసింది.
అప్పుడు నువ్వే తీసేసినా అని చెప్తివి నాతో. ఈ ఉడిపింటే ఏం అంటే పీకినారు బాగా.
సరే పోనీ, లేకపోతే పోయినాయి. కానీ నువ్వు ఎన్ని పోగొట్టినా?
నేనేం కావాల్సింది పోగొట్టినా?
అబ్బా నువ్వు ఏది పోగొట్టలేదులే పాపం. కానీ
ఇజిల్ పోనీ
అదే పోతా ఆటోమేటిక్గా.
ఆవిరి పోవాలా?
ఆవిరా
అలా సంగటి ఉడుకుతుంది.
సంగట్లో బియ్యం అది రాగి రాగి పిండి బియ్యమా?
ఆహా, బాగా ఉడకాల, ఇంకా మెత్తంగా ఉడకాల.
ఇది విజిల్ అయితే ఇది ఈ బుస్సు అనేది పోవాలంట. ఆవిరి ఆవిరి ఉన్నది దీంట్లో. ఆ ఆవిరి అంతా పోయిన తర్వాత అయిపోయిన తర్వాత కూర అయిపోయి
కూర అయిపోయింటుంది. మళ్ళీ చూసుకుందాం ఉప్పు అయ్యి.
వేసుకొని తినేయడమే. అయిపోయింది. ఏం కూరబా? ఒట్టి తునకల పులుసు రెడీ. నూనె ఏంది ఇంత పోసినావు?
కలబెట్టనే
ఫస్ట్ నూనె లేదు కదా, మళ్ళీ నూనె ఎట్టు వచ్చింది?
నూనె కాదు స్వామి.
పులుసా కొవ్వు ఉంటుందేమో.
ఇదో
అయిపోయిందా సంగట? రాగి పిండి వేసినావా?
సంగటి. ఇంకా రాయిపిండి వేయాల.
రాగి పిండి వేస్తే అయిపోయినట్టు. వేసేయి వేసేయి వేసేయి. ఉడికిందో లేదో చూసేస్తా.
కాలుతుంది.
ఉడికింది, మసాలా పట్టిందో లేదో చూద్దాం.
ఉప్పు బాగుందా?
ఉడికింది.
ఉప్పు సరిపోయిందా?
ఎక్కువైంది అనుకుంటా.
ఎక్కువైందా? నేను కొంచెం
ముక్కలో ఉప్పు ఉన్నది.
ముక్కలల్లో ఉప్పు ఎక్కువ ఉండాలి.
బాగుంది, సూపర్. ఇంకా సంగటి అయితే సంగటిలో వేసుకొని కుమ్మేయడమే. సంగటిలో రాగిపిండి వేస్తావా? ఏంది ఇది గవర్నమెంట్ రాగిపిండి ఉంటున్నదా?
గోధుమ పిండి రాగిపిండి ఏంది బాగా?
కాదే, గవర్నమెంట్.
పాలపిండి పడేది. మా చెల్లెళ్ళు కడుపుతో ఉందిలే, బల్ల ఇచ్చిన తెచ్చింది.
అప్పుడే అర్థమవుతుంది కలరా.
అంగట్లో అది నల్లగా ఉంటుంది చాలా.
అదే నేను చెప్పేది, దానికి దీనికి తేడా ఉందా? ఏం బా ఇంతసేపు ఇంకా? ఓ సర్వే చేస్తున్నావా ప్లేటు?
సర్వే చేయలే, ఏం చేయలే.
సంగటి రెడీ.
సంగటి రెడీ అయిపోయింది.
సంగటి అదేనా? ముద్దలు అప్పుడు చిన్నప్పుడు ఒక పెద్ద చాట పెట్టుకొని చేతికి నీళ్ళు తడుపుకొని సంగటి ముద్దలు చేస్తున్నారు. నువ్వేంది గిన్నెలో చేసినావా?
నాకు కాలుతుంది.
అప్పుడు అట్లా చేస్తున్నారు సంగటి ముద్దలు. ఇప్పుడు చూడు ఎట్లా గిన్నెలో వేసుకొని చేసింది. సర్వే చేసినావా సంగటి? ఎర్రగడ్డ, నిమ్మకాయ అవన్నీ ఏంలే,
సర్వే సర్వే మెంటలోడా, సర్వే అనరు, డెకరేషన్ అంటారు.
అదే సర్వే అంటారు దాన్ని. అట్లా ప్లేట్ డెకరేషన్ కాదు అదేదో ఏందోలే.
సర్వే అంటే ఏంది?
సరేలే, ఇదేనా ఎర్రగడ్డ ఇలే?
ఎర్రగడ్డలా.
సరే ఎత్తుకోరా పాముతా. అదే సంగటి,
ఒట్టి తునకల పులుసు
ఒట్టి తునకల పులుసు.
బాగుందా? సూపర్గా ఉందా?
ముక్కలో ఉప్పు ఉన్నది కానీ మిగతా అంతా బాగుంది.
నేను కొద్దిగా వేసాను.
సో చూశారు కదా మా వైఫ్ నా కోసం చేసిన ఒట్టు తునకల పులుసు సంగటి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంది. మా కడప సైడ్ అయితే బాగా తింటారు, నాకు కూడా బాగా నచ్చింది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నుంచి నా ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. Thank you so much, love you all, bye bye.